ఆళ్లగడ్డ పాత బస్టాండ్ నుంచి కోట కందుకూరు హైవే మీదకు వెళ్లే రహదారి గుంతలు పడటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వాలు మారినా, ప్రజా ప్రతినిధులు మారినా ఆళ్లగడ్డ పాత బస్టాండ్ నుంచి కోట కందుకూరుకు వెళ్లే రహదారి మారటం లేదని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారి గుంతలమయం కావటంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. అధికారులు పట్టించుకోవటం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రహదారిలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయని, రహదారి గుంతలమయం కావటంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.